Hi friends, welcome to N S vlogs. అందరూ ఎలా ఉన్నారు? సో చూస్తున్నారా, నోరు ఊరిపోతుంది కదా. ఈరోజు మన రెసిపీ చికెన్ దమ్ biryani. దమ్ కాదులేండి, chickenbiryani. అందరూ ఈ biryani చేయాలనుకుంటే ఏదో పెద్ద పనిలా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇదేం పెద్ద పని కాదండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఆ చూడడానికి తినడానికి ఉండేలాగా మనం ఇంట్లోనే ఈ chickenbiryani అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్స్లో తిని మన హెల్త్ పాడు చేసుకోవడం కన్నా మన ఫ్యామిలీకి మన చేతులతో వండి పెడితే ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. సో స్టార్ట్ చేసే ముందుగా మనం రైస్ని నానబెట్టుకోవాలి. నేను two and half glasses rice తీసుకుంటున్నాను. ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. సో ఈజీగా ఫైవ్ మెంబర్స్ తినొచ్చు. సో నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మనం పక్కనైతే నానబెట్టుకుని ఉంచుకోవాలి. సో ఇప్పుడు చికెన్కి మ్యారినేట్ చేసుకుందాము. చికెన్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. రైస్కి ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే biryani అనేది బాగుంటుంది. చికెన్లో ఒక టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అవన్నీ పట్టే వరకు మనం ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ ఎంత అడుగుతారేమో, ఒక చిన్న మీడియం సైజ్ కప్ అంత ఉంటే సరిపోతుంది. ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మిర్చి హాఫ్గా చేసి వేసుకున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్రెష్గా మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ అనేది మనకి వస్తుంది. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. టమాటా ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. ఈ బిర్యానీలో కారం అనేది తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలా పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి ఆ స్పైస్ అనేది సరిపోతుంది. ఇప్పుడు biryani మసాలా యాడ్ చేసుకోవాలి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఆచి biryani మసాలా అయితే నేను యూజ్ చేస్తాను. ఇది టూ స్పూన్స్ తీసుకుంటున్నాను, మీడియం స్పూన్ అండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ ఆచి చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా సేమ్ అండి, టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది.
biryani టేస్ట్ అయితే ఈ రెండిట్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ కలిసే వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వితౌట్ వాటర్ మనం ఆయిల్ పైకి తేలే వరకు బాయిల్ చేయాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. నేను గ్రేవీ అనేది ఈ వాటర్ నుంచి సపరేట్ చేస్తాను. మనం వేరేగా బిర్యానీలోకి గ్రేవీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకోవడానికి మనం వాటర్ అయితే తీసుకోవాలి. నేను త్రీ లీటర్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ ఎక్కువే ఉండాలి, లేదంటే మనకి అన్నం జావలాగా అయిపోతుంది. పొడి పొడిలాడుతూ రావాలంటే వాటర్ మాత్రం మనం ఎక్కువే తీసుకోవాలి. తీసుకున్న వాటర్లో ఒక నాలుగు ఇలాచి, ఎనిమిది లవంగాలు, దాల్చిన చెక్క రెండు, వన్ స్పూను షాజీరా, రెండు biryani ఆకులు అవి కట్ చేసి వేసుకోండి. మరాఠీ మొగ్గ, two spoons salt, two spoons oil అండి. ఇది వేయడం వల్ల మనకి అన్నం అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెమ్మలు కరివేపాకు, ఒక పచ్చిమిర్చి. నేను ఇందులో ఐదు పచ్చిమిర్చి వేసాను, బట్ పిల్లలు ఉంటే మాత్రం ఒక పచ్చిమిర్చి కంటే ఎక్కువ వేయొద్దు. ఇది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. పక్కనే మన చికెన్ కూర కూడా ఉడికిపోతుంది. ఇది హోమ్ మేడ్ మసాలా పేస్ట్ అండి. దీంట్లో ఏమి ఉండదు. దోసపప్పు, కొబ్బరి, ఇలాచి, లవంగాలు, గసగసాలు కలిపి నూరి పెట్టుకున్న పేస్ట్ అండి. ఇది వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. మసాలా కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద మనం ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మనకి ఇలా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం గ్రేవీ అనేది సపరేట్ చేసుకోవచ్చు. లోతు గరిటెతో ఇలా గ్రేవీ అనేది మనం సపరేట్గా ఆ కర్రీలోంచి తీసేసుకోవచ్చు. మనం వేరేగా బిర్యానీలోకి ఇలా గ్రేవీ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది చికెన్ పులుసు కాబట్టి. ఫిఫ్టీ పర్సెంట్ గ్రేవీ తీసేసిన తర్వాత కర్రీ అయితే ఇలా ఉంటుంది. మనకి కర్రీ ఇలా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మరుగుతున్న ఎసరులో మనం బియ్యం అనేది పోసుకోవాలి. ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అడుగు నుంచి కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తం మనం హై ఫ్లేమ్ మీదే ఉడకబెట్టుకోవాలి. సో కాసేపటికి ఇలా అయితే ఉడుకుతుంది. ఇది సెవెంటీ పర్సెంట్ రాగానే మనం దీన్ని కర్రీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. biryani కొంచెం పెద్ద గిన్నెలో చేస్తే మనకి biryani అనేది ఉడకడానికి బాగుంటుంది. సో నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో మనం వండుకున్న హాఫ్ కర్రీని కింద అడుగు లేయర్లో వేసుకోవాలి. కర్రీ అంతా ఇలా అడ్జస్ట్ చేసుకుని అన్ని వైపులా మనం పక్కనున్న రైస్ని స్టైనర్ తోటి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, నేనైతే వేస్తున్నాను. ఇలా లేయర్ లేయర్ లాగా అన్ని పక్కలకి వేయాలి. ఫుల్గా కర్రీ అంతా కనిపించకుండా మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. వన్ లేయర్ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అగైన్ మళ్ళీ కర్రీని ఇంకొక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఫోర్ సైడ్స్ పడేలాగా చూసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం ఇంకా మిగిలిన రైస్ అంతా కూడా ఇందులో మనం యాడ్ చేసేసుకోవాలి. సో రైస్ ఉడికేటప్పటికి మనకు అంత వాటర్ అనేది కనిపించాలి. అంత వాటర్ ఉంటేనే ఆ మెతుకు అనేది పొడిపొడిలాడుతూ వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకుని మన ఇంట్లో పనికిరాని పెనాలు ఉంటాయి కదా, అది ఒక పెనం పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత మనం యాడ్ చేసుకున్న biryani కుక్కర్ని అలా ప్లేస్ చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న గెంజి వాటర్ ఉంటుంది కదండి, అది ఒక చిన్న టీ సైజ్ గ్లాసెస్ ఒక గ్లాస్ వాటర్ అయితే మనం చుట్టూరు వేసుకోవాలి. ఆ వీడియో అయితే మిస్ అయింది. సో ఇలా కలర్ వాటర్ కూడా కొంచెం వేసుకోవాలి. పైన టాపింగ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక టూ స్పూన్స్ గీ వేసుకోవాలి ఇలా ఫోర్ సైడ్స్ కార్నర్లో. అంతేనండి, అయిపోయింది. సో ఇలా ప్లేస్ చేసుకోవాలి. గాలి బయటికి రాకుండా, ఆవిరి బయటికి పోకుండా ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసుకుని దాని మీద వేడి వేడి గెంజి వాటర్ పెట్టుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా మనకి ట్వంటీ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. ట్వంటీ మినిట్స్ టైం అయితే అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని తీసేస్తున్నాను. సో రెడీగా ఉన్నారా చూడడానికి? biryani రెడీ. పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. బయట మనం డబ్బులు పెట్టి మరి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ biryani విధానం అంతా మా ఫ్రెండ్ శ్రీలు నాకు చెప్పింది. సో క్రెడిట్ అంతా తనకే. ఎంజాయ్.